పోతారు మళ్ళా ఒకసారి ఉంటారు నెల పదమూడవ తారీఖున ఆంధ్ర రాష్ట్ర శాసనసభ ఎన్నికలు జరిగినాయి ఎన్నికలు జరిగిన సందర్భంగా కొన్ని చోట్ల అవాంఛనీయ సంఘటనలు జరిగినాయి మాచర్ల తాడిపత్రి తిరుపతి ఇంకా కొన్ని ప్రాంతాల్లో చిత్తూరు జిల్లాలో కొంత అవాంఛనీయ సంఘటనలు జరిగినాయి అవాంఛనీయ అవాంఛనీయ సంఘటనలు ఎన్ని ఎన్నికల కమిషనర్ తీవ్రంగా తీసుకునే కారణంగా అంతవరకు ఆంధ్రప్రదేశ్ పోలీసులు వైఎస్ఆర్సిపి కుమ్ముగాస్తూ వాళ్ళకు అడుగులు ఒత్తుతూ వాళ్ళు వాళ్ళ ఎన్నికల్లో ఎటువంటి దుర్మార్గం చర్యలు చేస్తూ ఉండబడినప్పటికీ చూస్తూ మన మాచల్లలో పోలీసు వాళ్ళు చూస్తూ ఉన్నారు అక్కడ ఎన్నికల అధికారులు చూస్తూ ఉండగానే ఈవీఎం పగలగొట్టడం జరిగింది తిరుపతిలో నాణి చేయడం జరిగింది ఇక్కడ అయిపోయిన రాత్రికి ఒక ఒక ప్రత్యేకమైన డిఎస్పీ వచ్చి అందరినీ కొట్టడము చేయడము ఇటువంటి దుర్మార్గ చర్యలు పాల్గొనేటంత వరకు వైఎస్ఆర్సీపీ మద్దతు పోలీసులు వాళ్లకు కొమ్ము కాస్తనే ఉండినారు అయితే ఎలక్షన్ కమిషను ఇంత తీవ్రమైన నేరాలు జరిగినాయి అని ఎలక్షన్ కమిషన్ స్పందించి ఎస్పీలను బదిలీ చేసి సిఐలు బదిలీలు చేసి ఎస్ఐలు బదిలీ బదిలీ చేసేటంత వరకు వీళ్ళేం నిద్రపోతానేరా అప్పటి వరకు వైఎస్ఆర్సిపి పార్టీకి అడుగులు అడుగులకు మడుగులు వత్తి ఎన్నికల కమిషన్ పోలీసుల మీద తీవ్రమైన చర్యలు తీసుకునే సస్పెన్షన్ వరకు పోయి ట్రాన్స్ఫర్ల వరకు పోయినప్పుడే వీళ్ళందరూ మేల్కొనేరా రా మేల్కొని ఇప్పుడు ఎన్నికలు జరిగి పది పదిహేను రోజులు అయిపోతానే కూడా మీరు గ్రామాలు వదిలిపోండి మీరు ఈ ఊర్లో ఉండకూడదు అంటే గ్రామాలు వదిలిపెట్టి పొమ్మంటున్నారు జమ్మల గ్రామాలు వదిలిపెట్టి పొమ్మంటున్నారు మరి వేరే ప్రాంతాలలో అందరూ కూడా మీ గ్రామాలలో వదులు వీళ్ళందరూ ఎక్కడికి పోవాలా అంటే మీరు చేసే పద్ధతులు అనేది కరెక్ట్గా ఉండండి ఇప్పటికి కూడా ఏమైంది వైఎస్ఆర్సీపీ వాళ్ళను పొద్దుటంలో వాళ్ళను పిలిపించి బహిష్కరణ పొమ్మని చెప్పడం లే రౌడీషెట్టర్లున్నారు కేసులు ఉన్నారు ఎలక్షన్ అయిపోయిన మరుసటి రోజు పోలీస్ స్టేషన్ మీదకి వచ్చి ఈ రౌడీ షీటర్ ఓపెన్ చేసిన వాళ్ళని పిలుచుకొని పోయినా వాళ్ళకేం లేవు ఇప్పటివరకు వరకు ఎలాంటి కేసులు కేసులు శిక్ష లేవు శిక్ష పడకుండా ఏదో పోలింగ్లో గలాటలు ఎక్కడ ఏం లేకుండా ఏదో మామూలుగా ఉండబడిన వ్యక్తులను ఏదో పోలీస్ కేసుల్లో ఉండబడిన వ్యక్తులను వాళ్ళందరినీ గ్రామాన్ని వదిలిపెట్టి పొమ్మని చెప్తున్నారు ఎందుకు వదిలిపెట్టాలి వాళ్ళు గ్రామాలు కడపలో మరి వాళ్ళని వాళ్ళు అక్కడ రానియకుండాంటే ఏం చేస్తారు మీరు ఆర్లగడ్డలు రానియకుండా ఏం చేస్తారు జమ్మలమండలు రానియకుండా ఏం చేస్తారు వాళ్ళు అంటే పద్ధతి కాదు మీరు ఏదో వాళ్ళకు పిలిపించి కౌన్సిలింగ్ ఇచ్చి పద్ధతిగా ఉండమని చెప్పాల్సిన పద్ధతి ఉంది తప్పక ఏదో పాతగా ఉండబడిన వాళ్ళందరూ ఏవి నేరాలతో సంబంధం లేని వాళ్ళని కూడా కేసుల్లో నిన్న మొన్న కేసుల్లో అయిన వాళ్ళని కూడా మీరు బయటికి అని చెప్పడం అనేది కరెక్ట్ కాదు వేరే ప్రాంతాలలో రానివ్వమంటున్నారు వీళ్ళు ఊరిచిపోమంటున్నారు ఇప్పటికి కూడా మీరు వైఎస్ఆర్ సిపి వాళ్ళను మాత్రమే వాళ్ళను వాళ్ళని వదిలిపెట్టి కేవలం తెలుగుదేశం పార్టీ వాళ్ళనే మీరు బహిష్కరణ చేయాలనేది మాట్లాడుతున్నారు మన జిల్లా పోలీస్ సూపరింటెంట్ గారికి కానీ రాష్ట్ర డీజీపీ గారికి కానీ నేను చెప్పేది ఏమిటంటే ఎవరన్నా ట్రబుల్ మాంగర్స్ ఉంటే వాళ్ళని ఆ రోజు తీసుకొని వచ్చి పోలీస్ స్టేషన్లో పెట్టుకోండి అంతేగాని మీరు ఊరిడిచిపోవాలంటే ఊరిడిచిపోయేదానికి అక్కడ ఖర్చులు దానికి బాడీలు రోగులు తీసుకునే దానికి వీళ్ళకి శక్తి ఉండాలి కదా మరి వాళ్ళ బంధువులు ఇల్లులో పోయినప్పుడు ఆ బంధువుల్లో కొత్త వాళ్ళు వచ్చినారంటే అక్కడ పోలీసు వాళ్ళు తీసుకొని పోయి వాళ్ళని పోలీస్ స్టేషన్లో పెడితే అప్పుడు వాళ్ళకి ఎవరు ఎక్కడ వాళ్ళ పరిస్థితి ఏంటి ఇప్పుడు కూడా న్యాయబద్ధంగా చేయాలనుకోవడంలే పోలీసు ఇప్పుడు కూడా పార్టీకి కొమ్ము కాస్తానే ఉన్నారు ఆ పార్టీకి వాళ్ళు చెప్పినట్టుగానే వింటున్నారు తప్పక మరి ఎంతమంది హత్యాచారంలో పాల్గొనాలని ఇంతవరకు పిలిపించి విచారించరు కూడా దయచేసి ఇప్పుడు రేపు నాలుగో తేదీ కౌంటింగ్ సందర్భంగా గ్రామం విడిచిపెట్టి పోవాలని నేను చెప్పడం అనేది కరెక్ట్ అయిన పద్ధతి కాదు నేను ఎస్పీ గారితో కూడా మాట్లాడతాను ఏదో మీద వాళ్ళు ట్రబుల్ మానర్సు ఏదన్నా నేరాలు చేయగలుగుతారు వాళ్ళు ఏదన్నా ఆ రోజు ఇబ్బందులు చేస్తారనే వాళ్ళని మీరు మీద దృష్టి పెట్టుకోండి పోలీసు వాళ్ళు తెచ్చుకొని రమ్మనండి పొద్దున్న రమ్మనండి ఇంటికి పోయి భోజనం చేయమనండి మళ్ళీ వచ్చి వాళ్ళు ఉంటారు బయట ప్రాంతాలలో వాళ్ళు తిరుగుతా ఉంటే కదా అల్లరు చేసేదానికి ఏదైనా గొలాటలు చేసేదానికి కానీ మన పొద్దుటూరు పరిస్థితి ఎటువంటి ఎక్కడ యవాంచినీ సంఘటనలు జరగకుండా ఎలక్షన్ జరిగిపోయింది ఏ చిన్న చిన్నప్పటిక ఎవరి వలన ఎవరికో ఎవరి వలన ఎక్కడ అల్లర్లు జరగలే ఏ పార్టీ వాళ్ళ పార్టీ వాళ్ళు కానీ మా పార్టీ వాళ్ళు కానీ ఎవరు రెండు పార్టీలు చాలా సామరస్యమైన పద్ధతుల్లో ఎన్నికలు జరిగినాయి పొద్దుటూరులో ఇప్పుడు మీరు ఊరికే ఎందుకని అందరినీ ఊరికేదో వాళ్ళని పిలిచి వీళ్ళని పిలిచి వాళ్ళని పిలిచి ఊరికే అనవసరంగా చేస్తున్నారు పోలీసులు పోలీస్ వ్యవస్థ ఉంది రెవెన్యూ వ్యవస్థ అన్ని వ్యవస్థలు ఉన్నాయి ఈ వ్యవస్థలో చట్టం మేరకు మీరు పనిచేయండి అంతేగాని ఊరు ఇచ్చి పెట్టిపోండి ఊరు ఎక్కడ పోతారు ఊర్లో వాళ్ళ బంధువులు ఊర్లోకి పోతాడు కుతడు వచ్చినారంటారాడా పని తీసుకొని పోయి ఆ పోలీస్ స్టేషన్లో పెట్టాలనా మీరు వాళ్ళకు ఏదన్నా మీకు అనుమానం ఉండబడిన వ్యక్తులు కానీ రౌడ్ షీటర్లు వాళ్ళని కానీ నిలిపించి హెచ్చరికలు చేయండి వాళ్ళని వదిలిపెట్టండి ఫ్రీగా మీరు ఆమాదిరి చేస్తే ఎవరు మీరు చెప్పిన తర్వాత కూడా అటువంటి చే అటువంటి అఘాయిత్యపు చర్యలకు పూరుకుంటారని నేను అనుకోవడం లే ప్రొద్దుటూరు ప్రజలు ఎవరు కూడా దయచేసి ఈ ప్రొద్దుటూరులో ఇటువంటి పరిస్థితి వద్దు ఎన్నికలు జరిగిన చూడండి ఆ రోజులు కూడా వాళ్ళందరినీ ఊర్లోనే ముంచనీయండి మీరు స్టేషన్కు పిలిపించి ముందు హెచ్చరికలు చేయండి అంతవరకే తప్పక పొద్దుటూరు పెట్టి పెట్టిపోమని చెప్పడం అనేది కరెక్ట్ అయినది కాదు దానిని మేము వ్యతిరేకిస్తున్నాం